శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి సెప్టెంబర్ 5 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పాను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరించడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనసు కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువ సక్సెస్ సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉన్నత పదవులు అలంకరించి ఈ రాశి జాతకులు ఉంటారన్నమాట. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చెప్పి చూస్తారు. అయితే అధిక శ్రమతో వీరికి ధనార్జన అనేది చేకూరుతుందండి. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందు ఉండేటువంటి రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా కానీ చాలా బాగా గౌరవిస్తారు. చాలా తెలివితేటను కలిగి ఉంటారు. ఏ పనైనా చాలా కృషితో అంటే కష్టపడి పనిచేయటువంటి ఆలోచన తపన కలిగి ఉంటారు. జీవితంలో వీరు ఎంచుకున్నటువంటి లక్ష్యం వైపు ముందుకు సాగిపోతూ ఉంటారు. అలాగే వీరి యొక్క ఊహాభావం వీరిని లైఫ్లో ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందంటే, ఇకపోతే ఈ రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను వీరి యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కనుక ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారండి. అలాగే మగవారైతే మాత్రం అందుకు తగినటువంటి ప్రయత్నం కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరికి మితమైనటువంటి ఆహారంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా చక్కగా జాగ్రత్తలు పాటిస్తూ ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్తలు పడుతూ ఉంటారన్నమాట. ఇక అలాగే శత్రులకు అనుగుణంగా కార్యసాధన చేస్తూ ఉంటారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించి సరైనటువంటి డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్కు అనుకూలంగా వారి పంచుకోవడంలో చాలా చాతుర్యం ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే అనుకుని సాధించేంత వరకు ఎలాంటి కష్టానైనా కానీ ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వంగా ఇవ్వకుండా వాటిని అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందిస్తారండి.
చాలా చురుగ్గా ఉంటారు. విజ్ఞానంలో చక్కగా రాణిస్తారు. ఇక ఈ రాశి జన్మించిన ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీకు ప్రాముఖ్యత ఇస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలను, గృహం వంటి వాటిని సంపాదించుకోవడంలో వీరు ఎక్కువ ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు అన్నమాట. సంగీతం వంటి కళలో కూడా వీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళని ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయం గురించికైనా కానీ ఈ రాశి వ్యక్తుల ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతుందండి. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తూ ఉంటారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని అయితే స్టార్ట్ చేయదని చెప్పొచ్చు. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకున్నటువంటి వీరు వీరి యొక్క వాక్చాతుర్యంతో అందరినీ కూడా సంతోషింపజేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారు. గౌరవం మర్యాదలతో పాటు ఎక్కువగా సమాజంలో మంచి పేరు కోసం పాటలాడుతూ ఉంటారు. చిన్న మాట అన్నా కానీ సహించరు. ఎక్కువగా కోపం అనేది వస్తూ ఉంటుందన్నమాట. స్నేహితుల సంఖ్య కూడా బాగా ఎక్కువగానే ఉంటుందండి. ఇకపోతే అన్ని విషయాలు కూడా సక్సెస్గా అవుతామని సమాజంలో కూడా వీరికి ఏదైతే ఉన్నారో మంచి పలుకుబడి ఉంటుందన్నమాట. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయితే ఎవరిని కూడా విసిగించరండి. పరిస్థితులకు తగినట్టుగా మార్చుకునే సత్తా వీరికి బాగా ఉంటుంది. ఇకపోతే వీరికి రేపటి రోజున ఈ రాశి వారికి అతిపెద్ద కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. విన్నది నిజమేనండి, అస్సలు ఆలోచించకండి. మీలో మీ ముగ్గురు మనుషులు మీ వెంట పడబోతున్నారు. కారణం ఏంటో తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. మీలో ఈ ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కావచ్చు. ఇలా మీ ఇంటిని ఎప్పుడు కూడా సర్వనాశనం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నమాట. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అలాగే ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల కొన్ని రకాల నష్టం చేయాలని చెప్పి చూస్తున్నారు. మరి మీరు విన్నది ఏంటి? ఎలాగా వారిని ఎలా గుర్తించాలని, అసలు వాళ్ళు మీరు ఏ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు కదా. మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, లేదంటే ఉద్యోగం చేసిన ప్లేస్లో కావచ్చు, ఆఫీస్లో మీరు ఎంత క్లోజ్గా ఉండే చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా మీరు బిజినెస్ చేస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, అలాగే చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు వ్యక్తులు, ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి కొంత అసూయపడుతూ మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే మీ ఎదుగుదలకు చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు ఎప్పుడు కూడా అంటే సంతోషంగా ఉండటం ఓర్వలేక అండి వీరు మిమ్మల్ని ఎట్లయినా సరే ఏదో ఒకటి చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క నాశనాన్ని చూడడానికి వారు చాలా బాగా ఎప్పుడు కూడా సతలాడుతూ ఉన్నారని చెప్పొచ్చండి. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటంటే రేపటి రోజున అలాంటి వారిని గుర్తించి వారికి మీరు ఏలేనంత వరకు దూరంగా ఉండండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు ఏదైనా హాని తలపెట్టటువంటి ముప్పు నుండి మీరు తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఈ రాశి జాతకులు కొంచెం కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అవి మీకు అన్ని కూడా శుభఫలితాన్ని కలిగించేలా చేస్తాయి. వివిధ రకాల కష్టాల, నష్టాల, సమస్యల, బాధల నుండి కూడా మీరు బయటపడేలాగా ఉపయోగపడతాయి. అందుకే ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే మనం ఇప్పుడు పరిహారాలు కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున ఆడంబరం లేనటువంటి పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం ఇటువంటి మీకు బాగా మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర సింహద్వారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే మీకు రేపటి రోజు లక్ష్మీదేవి యొక్క ఆరాధన బాగా పనికొస్తుందండి. రేపటి రోజున మీరు లక్ష్మీదేవిని కుంకుమార్చనతో చేసుకొని తర్వాత అమ్మవారికి దేవి ఖడ్గమాల స్తోత్రం పలికి తర్వాత అమ్మవారికి ఇష్టమైన కనకధార 3 సార్లు కానీ చదివినట్లయితే మీకు అన్ని రకాలుగా కూడా మంచి అనుకూలంగా అయితే ఉంటుందండి. లేదంటే మంగళ శనివారాలైనా పౌర్ణమి రోజులైనా సరే మీరు హనుమంతుల వారికి చక్కగా సింధూరం సమర్పించండి. ఇక ఎరుపు రంగులు ఏవైనా కానీ పుష్పాలు ఉన్నా కానీ ఇటువంటివి కూడా చక్కగా మీరు అమ్మవారి పూజకి అర్చన చేసేందుకు ఉపయోగించుకోండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది ఒక రూమాల్ని మీరు ఎప్పుడు కూడా మీ వెంటే పెట్టుకోండి. మీ లక్కుకు బాగా పనికొస్తుంది, ఎంతో అదృష్టాన్ని పొందుతారు. ఇకపోతే శనివారం ఆలయాల్లో పురోహితులకు బెల్ల నువ్వులు అంటే నల్ల నువ్వులను దానం చేయండి, మంచి జరుగుతుంది. చెడు నుండి కూడా మీకు బయటపడిన యోగం అయితే ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయండి. వ్యాపారం రేపటి రోజున చాలా బాగా కలిసి వస్తుంది. అద్భుతంగా లాభాలు బాటపడతారు. రేపటి రోజున మీకు లక్ష్మీదేవి ఆరాధన బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఎదుర్కోబోయేటువంటి కోల్పోతున్నటువంటి కొన్ని విషయాల్లో ఏదైనా కానీ అంటే ఎవరైనా ఎదురు దెబ్బ తగిలేటువంటి విధంగా మిమ్మల్ని హానికి గురి చేసే విధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినా ఇవన్నీ కూడా వీటి నుండి మీరు బయటపడతారు. అలాగే ఈ రాశి వారిపై శని ప్రభావం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా శనీశ్వరుడు యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. దీనితో పాటు శుక్రవారం కూడా అదృష్టమైన రోజు కాబట్టి మంగళవారం రోజు మాత్రం మీరు ఎలాంటి పనులు మాత్రం చేయకపోతే మంచిది. ఒకసారి ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని పనులు చేయండి. అలాగే శనీశ్వరునికి క్రమం తప్పకుండా ఆరాధిస్తూ ఉండండి. శని భగవానుడికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు చాలా సమస్యల నుండి ఇబ్బంది నుండి రిలీఫ్ పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు పఠిస్తూ విష్ణుమూర్తిని కూడా ఆరాధించండి. ఇలా చేస్తే మీకు మరిన్ని ఎక్కువగా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ఇకపోతే ఈ యొక్క రాశివారి ఎరుపు దారం అంటే మీ మెడలో ఏదైనా లాకెట్ రూపంలో వేసుకుంటే చాలా వరకు కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. రేపటి రోజున మీరు ఎక్కువగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. ఈ రాశిలో పుట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి జాతకం అద్భుతంగా మారబోతుందండి. అలాగే మీరు కోలుకున్నటువంటి దెబ్బ నుండి తప్పించుకుంటారు. కాబట్టి మీరు కష్ట నష్టాల నుండి బయటపడాలంటే కనుక ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా రేపు రోజు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయాలి. అప్పుడు ఏంటంటే సమస్యలను మీకు దరిచేరవండి. అలాగే రేపటి రోజు మీరు జీవితంలో జరగబోయేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా తెలుసుకుందాం. నిజంగా మీ జీవితంలో ఎన్నో రకాలుగా అంటే ఒకానొక గ్రహం అనేది మీకు అన్ని రకాల మార్పులు తీసుకురాబోతుంది. మరి ఇంతకీ వీరి జీవితంలో ఏ గ్రహం మీకు అదృష్టాన్ని తీసుకురాబోతుందో తెలుసుకొని మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనమైతే తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా కష్టపడేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. భావోద్వేగాలకు కూడా దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. క్రమబద్ధమైనటువంటి జీవన శైలిని కలిగి ఉంటారు. స్పష్టమైనటువంటి భావాలను ఇష్టపడతారు. గొప్ప అంటే ఏదైనా తెలియనటువంటి మంచి మాటలతో ఎదుటి వ్యక్తులను సులభంగా నశం చేస్తూ ఉంటారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అంచనా వేస్తూ ఉంటారు. ఎదుటి వారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏం పనిలోనైనా కానీ పరిణతి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకమని చెప్పి మీరు నమ్ముతూ ఉంటారన్నమాట. వీరి లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారులుగా కూడా పిలుస్తూ ఉంటారండి. అంటే వీరి స్వభావం పైకి చూపించి స్వభావం అనేది అహంకారంగా లోపల ఉండేది ఎవరికి కూడా కనిపించదు అనమాట. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎప్పుడు కూడా అహంకారంతో ఉండకూడదు. ఏదైనా ఒక విషయం వస్తే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరి సమస్యలను పరిష్కరిస్తారు, కానీ మీ సమస్యలు మాత్రం మీరు పరిష్కరించుకోలేరు. అయితే మీ కష్టాన్ని తెచ్చడానికి గొప్ప మార్గదర్శకం అయితే రేపటి రోజు మీరు వ్యవహరించబోతున్నారు. ప్రేమ విషయానికి వస్తే చాలా ఎక్కువగా తటస్థంగా ఉంటుంది రేపటి రోజున. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ విలువలను తగ్గించుకోవడానికి అస్సలు మీరు ఇష్టపడరు. అయితే మీకు గ్రహం యొక్క అనుకూలత వలన రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా చాలా బాగా కలిసి రాబోతుందని చెప్పొచ్చు. వ్యాపారం చేసే వ్యాపారులకు మంచి ప్రాఫిట్ అయితే గెయిన్ చేయబోతున్నారు. అలాగే మీకు బిజినెస్ చేసే వ్యక్తులైతే మంచి ప్రాఫిట్ కూడా అందుకుంటారండి. రేపటి రోజున మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.